నుదిటిపై ఆ బ్రహ్మదేవుడు రాసిన తలరాతను చదవచ్చా అని ఆశ్చర్యపోతున్నారు కదా? అవునండి, సాముద్రిక శాస్త్రం ఆధారంగా నుదిటిపై ఉండే గీతల ద్వారా మన తలరాత ఎలా ఉందో మనమే చదివి తెలుసుకోవచ్చని కొంతమంది జ్యోతిష్యులు చెప్తున్నారు. తలరాతను ఎలా చదవాలో ఇప్పుడు టాప్ తెలుగు మీడియా ద్వారా తెలుసుకుందాం. నుదుటిపై ఆయిల్ రాసి బాగా మర్దన చేసి కనుబొమ్మలను పైకి కిందకి అంటూ బాగా కదపాలి. ఇలా చేయడం ద్వారా నుదుటిపై కొన్ని గీతలు కనిపిస్తాయి. వాటి ఆధారంగా మన తలరాతను తెలుసుకోవచ్చని జ్యోతిష్యులు చెప్తున్నారు. ఈ గీతల ఆధారంగా మీ ఆరోగ్యం, ఆయుష్ వంటివి తెలుసుకోవచ్చని అంటున్నారు. నుదుటిపై ఎటువంటి గీతలు లేకపోతే వాళ్ళు 45 నుండి 50 ఏళ్ల వరకు జీవిస్తారని, అలాగే జీవితంలో అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుందని సాముద్రిక శాస్త్రం చెప్తుంది. నుదుటిపై 5 గీతలుండి వాటికి జాయింట్స్ ఎక్కువగా ఉన్నట్లయితే వారిని అల్పాయుషులుగా గుర్తించాలి. నుదుటిపై 5 గీతలుండి ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉంటే వారు సంపూర్ణ ఆరోగ్యాన్ని, ఆయుష్ను కలిగి ఉంటారు. నుదుటిపై ఉన్న గీతలు ఒకదానికొకటి టచ్ అయినట్లు ఉంటే వారు 60 ఏళ్లకు పైగా జీవిస్తారు. వీరి ఆదాయం కూడా బాగుంటుంది. అయితే వీరికి తరచూ చర్మ వ్యాధులు వస్తూ ఉంటాయి. నుదుటిపై 3 గీతలుంటే వాళ్ళు 75 నుండి 80 ఏళ్ల వరకు జీవించడమే కాకుండా ప్రశాంత జీవనాన్ని అనుభవిస్తారు. అలాగే నుదుటిపై ఉన్న గీతలు డార్క్ ఉన్నట్లయితే వాళ్ళు ధనవంతులు అవడంతో పాటు పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకుంటారట.